ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకి ఏసీబీ కోర్టు మంజూరు చేసిన డిఫాల్ట్ బెయిల్ రద్దు కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ మీద గత వాదనల సందర్భంగా హైకోర్టుని SIT తప్పుదారి పట్టించిందని సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి ధర్మాసనానికి నివేదించారు. డిఫాల్ట్ బెయిల్ మంజూరు సరైనదేనని స్పష్టం చేశారు. ముగ్గురికి డిఫాల్ట్ బెయిల్ని సవాల్ చేస్తూ SIT హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసింది. తమ ఛార్జ్షీట్లో లోపాలను ఎత్తి చూపుతూ ఏసీబీ కోర్టు జారీ చేసిన ఆఫీస్ మెమోరాండంను కూడా సవాల్ చేసింది. మరో నిందితుడు బూనేటి చాణక్యకి డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయకుండా ఏసీబీ కోర్టును నిరోధించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. ఈ వ్యాజ్యాల మీద గత వారం విచారణ జరిపిన న్యాయమూర్తి ఏసీబీ కోర్టు జారీ చేసిన ఆఫీస్ మెమోరాండం మీద స్టే విధించిన సంగతి తెలిసిందే. ఆఫీస్ మెమోరాండం ఆధారంగా ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్లోని పలు అంశాల మీద కూడా స్టే ఇచ్చారు. హైకోర్టులో రీసెంట్గా ఈ కేసు విచారణ సందర్భంగా కృష్ణమోహన్ రెడ్డి తరఫు సీనియర్ న్యాయవాది తప్పెట నిరంజన్ రెడ్డి తన వాదనలు వినిపిస్తూ ఏసీబీ కోర్టు నిందితులకి సిఆర్పిసి సెక్షన్ 309 కింద రిమాండ్ పొడిగిస్తూ వచ్చినట్టు SIT న్యాయవాది హైకోర్టుకు తెలిపారని, హైకోర్టు కూడా ఆ విషయాన్ని అలాగే రికార్డు చేసి దాన్ని ఆధారంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని వివరించారు. వాస్తవానికి ఏసీబీ కోర్టు సిఆర్పిసి సెక్షన్ 167/2 కింద నిందితులకి రిమాండ్ పొడిగించిందని న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. చాణక్య తరఫు సీనియర్ న్యాయవాది ఓబిరెడ్డి మనోహర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ గోవిందప్ప తదితర డిఫాల్ట్ బెయిల్ రద్దు కోసం SIT దాఖలు చేసిన వ్యాజ్యాల నుంచి తమ వ్యాజ్యాన్ని వేరు చేయాలని కోరారు. ఏసీబీ కోర్టు ఆఫీస్ మెమోరాండం కొట్టేయాలని కోరుతూ సిఆర్పిసి సెక్షన్ 482 కింద క్వాష్ పిటిషన్ దాఖలు చేశారని, ఈ వ్యాజ్యానికి విచారణ అర్హత లేదని అన్నారు. మెమోరాండం పూర్తి కార్యనిర్వాహక ఉత్తర్వు అని, దీని సెక్షన్ 482 కింద సవాల్ చేయడానికి వీల్లేదని చెప్పారు. ఆఫీస్ మెమోరాండం SIT ఎలా సవాలు చేస్తుందని ప్రశ్నించారు. ఆఫీస్ మెమోరాండం మీద హైకోర్టు స్టే విధించడం వల్ల పిటిషనర్ బెయిల్ పిటిషన్ ఏసీబీ కోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉండిపోయిందన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు న్యాయమూర్తి ఈ వ్యవహారంలో న్యాయ సంబంధిత అంశాలు ముడిపడి ఉన్నాయని, లోతుగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఇరుపక్షాలు తమ వాదనలతో పాటు ఆ వాదనలు సమర్పించుకునేందుకు, సమర్థించుకునేందుకు ఉన్న తీర్పుల కాపీల్ని తమ ముందు ఉంచాలని న్యాయస్థానం దీనికి సంబంధించి స్పష్టం చేసింది. మరోపక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిట్టినటువంటి పట్టాభికి దేవుడి ఆస్తులను అక్రమంగా కట్టబెట్టారని, దేవుడి ఆస్తిని 99 ఏళ్లు లీజుకిస్తారా అని, కలెక్టర్ స్థాయి వ్యక్తి ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చా అని, దేవుడి ఆస్తులను దొంగలకి దోచిపెడతారా అంటూ చంద్రబాబు మీద మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. రీసెంట్గా తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు ఆఫీస్ నుంచి టైప్ చేస్తే బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. విజయనగరంలో రఘురాముడి తలను ధ్వంసం చేసింది కూటమి సభ్యుడు. నరసింహుడు రథం దహనం కేసులో సిబిఐకి అప్పచెప్పాలని డిమాండ్ చేశాం. అంతర్వేదిలో దగ్ధమైనటువంటి రథాన్ని పునర్నిర్మించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ కలిసి చేసినటువంటి పాపాలని మనం మర్చిపోదామా అని పేర్ని నాని ప్రశ్నించారు. తిరుమలలో వేయికాళ్ల మండపాన్ని ధ్వంసం చేసిన ఘటనను కూడా మర్చిపోదామా? తిరచానూరులో వారాహి అమ్మవారి ధ్వంసం చేసిన విషయాన్ని మర్చిపోదామా? కాశీనాయన క్షేత్రాన్ని కూల్చిన ఘటనని మర్చిపోదామా? గోదావరి పుష్కరాల్లో మరణాలను మర్చిపోదామా అని ప్రశ్నిస్తూ తన ప్రెస్ మీట్ను ఆయన కొనసాగించారు. టీడీపీ హయాంలో అనేక ధ్వంసాలు, అనేక గుళ్ళు, గోపురాలు ధ్వంసమయ్యాయని ఆయన గుర్తు చేశారు.